హోసన్న మందిర్ ఆధ్వర్యంలో రేపటి నుంచి గుడారాల పండుగ ప్రారంభం కానుంది. అమరావతి మండల పరిధిలో లేమల్లె ప్రాంతంలో ఈ ఏడాది గుడారాల పండుగ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సంబంధించిన వివరాలను హోసన్న మందిర్ ప్రతినిధి పాస్టర్ అనిల్ కుమార్ బుధవారం మీడియాకు తెలిపారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి దాదాపుగా పది లక్షల మంది క్రీస్తు విశ్వాసకులు గుడారాల పండుగకు హాజరవుతారని తెలియజేశారు. గుడారాల పండుగకు వచ్చే వారి కోసం విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేశారు. ఆర్టీసీ, రైల్వే విభాగాలతో సంప్రదించి రవాణా సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు. ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఎనిమిదవ గుడారాల పండగ లేమల్లె అనే ప్రాంతంలో, గుంటూరు నుండి అమరావతి రోడ్లో లేమల్లె అనే ప్రాంతంలో ఈ సంవత్సరము కొత్తగా ఏర్పాటు చేయబడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఇదే లేమల్లిలో దైవజనులైన యేసన్న గారు, ఈ సంస్థ అధినేత, ఫౌండర్, వ్యవస్థాపకులు, ఈ లేమల్లిలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వారు ప్రారంభించారు. జనాలు విస్తారంగా రావడం వలన కొంతమంది పెద్దల సలహాలను బట్టి తొంభై మూడో సంవత్సరంలో గోరంట్లలో ఈ గుడారాల పండుగ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరము ఎక్కడైతే ప్రారంభించామో అదే లేమల్లె ప్రాంతంలో గుడారాల పండుగ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రారంభించడానికి గల కారణం, ఇక్కడ కొన్ని స్థలాలు, అంటే ఇంచుమించుగా కొంత స్థలం, సొంత స్థలం తీసుకోవడం జరిగింది. ఇక్కడున్న రైతులందరూ మనకి సహకరించి ఈ వంద ఎకరాలు, ఇంచుమించుగా వంద ఎకరాలు వారు మనకి వాడుకోవడానికి ఇచ్చారు. దీనిని బట్టి ఇక్కడ కొంచెం కొంత స్థలం తీసుకోబట్టి ఇక్కడే ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. నలభై ఎనిమిదవ గుడారాల పండుగ రేపటి నుండి, అనగా గురువారం ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభించబడుతుంది. ఆరో తేదీ సాయంత్రం, అలాగే ఏడో తేదీ శుక్రవారం ఉదయం సాయంత్రం, ఎనిమిదో తేదీ శనివారం ఉదయం సాయంత్రం, ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలతో ముగించబడుతుంది ఈ గుడారాల పండుగ. ఈ గుడారాల పండగకి మన తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాక ప్రజలు భారతదేశపు నలుమూలల నుంచి కూడా వస్తారు. ఇక ప్రవాస ఆంధ్రులు, తెలుగు ప్రజలు, ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు వాళ్ళు కూడా ఆసక్తి కలిగి వస్తారు. ఈ గుడారాల పండగకి, నలభై ఎనిమిదవ గుడారాల పండగకి లక్షల మంది ప్రజలనే ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది.
పగలు పందిర్లు వేసి వేశాము. లక్షల మంది ప్రజలు పందిర్లలోనే ఉంటారు. సాయంత్రం ఓపెన్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది. అక్కడ కూడా ప్రజలు చేర్చబడతారు. వస్తున్న లక్షలాది మంది ప్రజలకి మంచినీటి సౌకర్యం కానీ భోజన వసతులు కానీ ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్రాంతంలో, ఈ లేమల్లె ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకున్న ఈ స్థలంలో చాలా చక్కగా బోర్లు, మంచినీళ్ళు బోర్లే ఉన్నాయి. ఇంచుమించుగా పది బోర్లు దాకా మనం వాడకము తీసుకోవడం జరిగింది. కనుక మంచినీటి అనే సమస్య లేదు, చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ భోజనశాల ఒకటి ఏర్పాటు చేసి అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మన గవర్నమెంట్ తరపున ప్రతి డిపార్ట్మెంట్ వారు, అనగా పోలీస్ శాఖ వారైతే ఏమి, మున్సిపాలిటీ వారైతే ఏమి, హెల్త్ డిపార్ట్మెంటు, ఫైర్ స్టేషన్ వారు, అలాగే మన ఈ ఈ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళంతా పూర్తి సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారు. వారి సహకారాన్ని బట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రతి సం ప్రతి గవర్నమెంట్ తరపున కూడా మాకెంతో ప్రోత్సాహకరంగా వారు నడిపిస్తున్నారు. ఇక ఆర్టీసీ వారు గతంలో కన్నా ఎక్కువగా బస్సులు వేసేటట్లుగా వాళ్ళు ప్లాన్ చేశారు. ఈ గుడారాల పండుగలో ఆర్టీసీ ఉండడానికి, ఆర్టీసీ వారు ఉండడానికి ఒక ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది. బస్సులు ఇట్లా రౌండప్ చేసుకొని ప్రజల్ని తీసుకెళ్ళడానికి. ఇక్కడ నుంచే ఇంచుమించుగా వంద కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న, అంటే ఒంగోలు, ఇటు వినుకొండ ఈ ప్రాంతాలకి ఇక్కడ నుంచే బస్సులు రన్ అయ్యేటట్టుగా వారు ప్లాన్ చేస్తున్నారు. ఇలా ఆర్టీసీ వారి సహకారం కూడా ఎంతో ఉంది. ఇక రైల్వే శాఖ వారు కూడా వారికి ప్రతి సంవత్సరం తెలియజేసినట్టే మేము తెలియజేస్తే వారు కూడా పూర్తి సహకారాన్ని అందించారు. ప్రతి ఇక్కడకు గుంటూరుకు, విజయవాడకు వచ్చే ట్రైన్స్కి ఎక్స్ట్రా బోగీలు వారు వేసి మనకెంతో సహకరి.